KTR Janwada farm house రగడ హైకోర్టుకు చేరుకుంది. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. రియల్టర్ ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కట్టడాలపై హైడ్రా కొరడా జులిపించింది. జన్వాడ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండడం, కూల్చివేసే అవకాశం ఉండడంతో ముందస్తుగా ప్రవీణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ రగడ హైకోర్టుకు చేరుకుంది. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. రియల్టర్ ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కట్టడాలపై హైడ్రా కొరడా జులిపించింది. జన్వాడ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండడం, కూల్చివేసే అవకాశం ఉండడంతో ముందస్తుగా ప్రవీణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అడిగి తెలుసుకుందాం. అమర్,
ప్రదీప్ కన్స్ట్రక్షన్ అధినేత బీఆర్ఎస్ నేత అయినటువంటి ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కూల్చొద్దంటూ కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కట్టడాలపై ఇప్పటికే హైడ్రా కమిషన్ పూర్తిగా కొరడా జులిపిస్తుంది. దీనిపై ఇప్పటికే జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చివేస్తారంటూ కూడా వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినటువంటి ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ ఉందో తమ కట్టడాన్ని పూర్తిగా హైడ్రా కూల్చే అవకాశం ఉందని కూడా ముందస్తు రిట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనిలో భాగంగానే హైడ్రా కూల్చకుండా వెంటనే స్టే ఇవ్వాలంటూ కూడా హైకోర్టులో ప్రదీప్ రెడ్డి పిటిషన్ అయితే దాఖలు చేశారు. ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వంతో పాటు హైడ్రా కమిషన్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ తో పాటు శంకర్పల్లి రెవెన్యూ అధికారి, మరోవైపు చీఫ్ ఇంజనీర్ కు సంబంధించిన లేక్ ప్రొటెక్షన్ కమిటీ సభ్యులకు ప్రతివాదిగా చేర్చి రిట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లోనే ఒక హీరింగ్ అనేది జరగనుంది. ఈ హీరింగ్ సంబంధించి చూసుకుంటే ప్రదీప్ రెడ్డి దాఖలు చేసిన రిట్ పిటిషన్ ఏదైతే ఉందో జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చొద్దు, దీనిపై స్టే ఇవ్వాలని అయితే రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి ఏ విధమైన ఏదైతే హైకోర్టులో హీరింగ్ జరగనుందో ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి గతంలో ప్రస్తుత సీఎం గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కూడా గతంలో డ్రోన్ ఎగరవేశారు. డ్రోన్ ఎగరవేసినందుకు రేవంత్ రెడ్డిపై కేసు కూడా నమోదైంది. అయితే ఈ గతంలో ఈ ఫామ్ హౌస్ పై ఏదైతే నాలా వస్తుందో నాలా మీదనే ఈ ఫామ్ హౌస్ నిర్మించారు, బఫర్ జోన్ ప్రాంతంలోనే నిర్మించారన్న కోణంలో ఆరోపిస్తూ కూడా గతంలో రేవంత్ రెడ్డి ఆందోళనలు కూడా చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. జన్వాడ ఫామ్ హౌస్ పై ప్రస్తుతం రాజకీయ పురుము నమ్ముకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ పై స్టే విధిస్తారా హీరింగ్ సంబంధించి? ఎందుకంటే గతంలో హైకోర్టు కూడా చెరువులను, కుంటలను, నాలాలను, ఇటు కాలువలను కాపాడాలని కూడా గతంలో గత ప్రభుత్వ బీఆర్ఎస్ సర్కార్కి చాలా సార్లు మొట్టికాయలు వేసిన గత బీఆర్ఎస్ సర్కార్ పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైడ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. నాలాలు కావచ్చు, ఏదైతే కుంటలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ ప్రాంతాల్లో ఉన్న అక్రమ కట్టడాలన్నింటినీ కూడా ఒకవైపు కూల్చేస్తుంది. ఇలాంటి కొరడ చూపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి జన్వాడ ఫామ్ హౌస్ పై హైకోర్టులో ఇవాళ పిటిషన్ అయితే దాఖలు చేసింది. మరి చూడాలి, మరి హైకోర్టు పిటిషన్ కి ఊరట కలిగించేలా తీర్పు ఇస్తుందా, లేకుంటే పిటిషన్ సంబంధించి అతని పిటిషన్ ని డిస్మిస్ చేస్తుందా అనేది మరికొద్ది సేపట్లో తెలియ అవకాశాలు అయితే కనబడుతున్నాయి శ్వేత.
Right Amar, thank you.